గూడూరులోని డిఆర్డబ్ల్యూ కళాశాలలో ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం నిర్వహించారు. rotary క్లబ్ మరియు ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణ గురించి వక్తలు విద్యార్థినీలకు అవగాహన కలిగించారు. పట్టణంలోని డిఆర్డబ్ల్యూ కళాశాలలో rotary క్లబ్ మరియు ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులు, విద్యార్థినీలు మొక్కలు నాటారు. అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. rotary క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా rotary క్లబ్ అధ్యక్షులు వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ, నేటి పరిస్థితుల్లో పర్యావరణ పరిరక్షణ ఎంతో ముఖ్యమని, చెట్లు తగ్గిపోతూ ఉన్నాయన్నారు. కొన్ని సంవత్సరాలకు మానవ మనుగడే ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉందని, దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కృషి చేయాలని ఆయన వివరించారు.
రెండు ఎన్ఎస్ఎస్ యూనిట్లు పెట్టి నడపడం అనేది చాలా చాలా బాధ్యతతో కూడుకున్నటువంటి విషయం. అలాగనే ఎన్ఎస్ఎస్ యూనిట్ ప్లస్ నాకు తెలిసినంత వరకు రోటరాక్ట్ వాళ్ళు ఇద్దరు కలిసి ఇక్కడ సంయుక్తంగా ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక సిబ్బందికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ ప్రధానంగా ఈ ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్ అంటేనే మనకు ధనామని గుర్తొచ్చినప్పుడు ఒక మూడు లేయర్స్ కనిపిస్తాయి. చాలా ఫాస్ట్గా తీసుకుంటే జనాలు చాలా తక్కువగా ఉండేవాళ్ళు. అంటే state of nature by Aristotle, Hobbes కానీ లాక్ కానీ రూసో ఆ టైమింగ్లో కానీ తీసుకుంటే జనాభా చాలా తక్కువగా ఉండేవాళ్ళు. అంటే వాటిని ఏమంటారంటే సిటీ స్టేట్స్ అంటారు, నగర రాజ్యాలు అంటారు. ఆ టైమింగ్ కానీ చాలా పురాతనంగా తీసుకుంటే ఎక్కడా కూడా జనసాంద్రత చాలా తక్కువగా ఉండేది, చెట్లు ఎక్కువగా ఉండేవి. తర్వాత కాలక్రమేణా మిడిల్ ఏజ్కి వస్తే సమతుల్యత, అవి సగం ఇవి సగంగా ఉండేవి. అక్కడ కూడా there is no problem.
ఇంకా పలువురు మాట్లాడారు.
ఓకే, అక్కడ మనం అతన్ని చాలా, అలాగే మన దేశానికంటూ మనకంటూ ఒక సొంత రక్షణ వ్యవస్థ ఉండాలి. ఇతను చేసేటప్పుడు కూడా మనం దీంట్లో మనం అతని నుంచి ఇన్స్పైర్ చేసుకోవాల్సింది ఒకటి. చాలా మంది చాలా మనం చుట్టూ చెప్తూ ఉంటారు, వాటిని వల్ల మనం డిమోటివేట్ అవ్వకుండా మన ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్ళాలి, ఖచ్చితంగా గెలుస్తాం. అందులో ఏంటంటే మనం రష్యా నుంచి దిగుమతి చేసుకుందాం, అక్కడి నుంచి తెచ్చుకుందాం, ఇక్కడ నుంచి తెచ్చుకుందాం, ఇన్ని అవకాశాలు ఉన్నాయి కదా, మనమే ఎందుకు చేయాలి?
రోటరాక్ట్లో ఉన్నటువంటి చాలా మంది పిల్లలు కూడా అందరూ కూడా ఈ సర్వీస్ మైండ్ పెంచుకోవాలని గతంలో నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పాను. ముఖ్యంగా ఏంటంటే rotary క్లబ్ సరౌండింగ్ ఏరియాస్లో లోకల్ కమ్యూనిటీకి ఎటువంటి అవసరాలు ఉంటే వాటిని మ్యాక్సిమం ఫుల్ఫిల్ చేస్తూ ఉంటాం rotary. సేమ్ లైక్ ఇదే మాదిరి రోటరాక్ట్ కూడా మీరు ఆలోచించి స్టూడెంట్స్కి, యూత్కి ఎటువంటి ప్రోగ్రామ్స్ అవసరం ఆలోచించి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అటువంటి ప్రోగ్రామ్స్ మీరు కొన్ని టేకప్ చేయొచ్చు. ఎక్కువ ఖర్చు లేకుండా కూడా కొన్ని ప్రోగ్రామ్స్ చేయొచ్చు. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, పూణే రైల్వే స్టేషన్లో ఎక్స్క్లూజివ్గా rotary క్లబ్ ఒక గార్డెన్ మెయింటైన్ చేసి rotary క్లబ్ దాన్ని
అలాగే ఒక చెట్టు కొంతమంది స్పాన్సర్ చేస్తారు 100 చెట్లని, వాటిని వాళ్ళ సంరక్షణలోనే ఒక 3 ఇయర్స్ ఇచ్చేయాలి వాళ్ళకి. అలా చేస్తే చెట్లు మనం 90% మనం చేసిన ప్రోగ్రాం సక్సెస్ అవుతుందని నా ఒపీనియన్. దీన్ని అందరూ అమలు చేయాలి. చెట్లు పెంచడం కార్యక్రమం నిరంతరం కొనసాగుతూ ఉంది.
కొన్ని ఈవెంట్స్ చెప్పారు డిఆర్ఆర్ గారు, రోటరాక్ట్ తరపున చేయవలసిన కార్యక్రమాలన్నీ అవన్నీ కూడా I promise that we will do that in the coming years or months, whatever it may be. And then ఈరోజు ఒక ఆగస్ట్లో, irrespective of Rotaract calendar, first వీక్లో, ఆగస్ట్ ఫస్ట్ వీక్లో Narayana dental college, dental I mean hospital వారి సౌజన్యంతో గూడూరు వాళ్ళతో ఒక మెగా డెంటల్ క్యాంప్ కాలేజ్లో ఫస్ట్ వీక్లో నిర్వహించడం జరుగుతుంది, బోత్ ఎన్ఎస్ఎస్ అండ్ రోటరాక్ట్ వారి ఆధ్వర్యంలో. సో అది కూడా మొత్తం అంతా కూడా వాటి సహకారంతో ఇంకా ఏవైతే ప్రోగ్రామ్స్ చేయాలో అవన్నీ కూడా మేము తీసుకుంటాం. అలాగే సార్ ఇప్పుడే చెప్పారు పూణే రైల్వే స్టేషన్ ఎగ్జాంపుల్, అలాంటివి ఏదన్నా సరే మీ నోటీస్లో ఉంటే.
ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రతినిధులు శ్రీధర్ రెడ్డి, దశరథరామరెడ్డి, మునిగిరీష్, మల్లు విజయ్ కుమార్ రెడ్డి, శ్రీధర్, హనుమంతరావు, గాయత్రి, ప్రశాంతి, సంధ్య తదితరులు పాల్గొన్నారు.